ఒక పెద్ద వ్యూహం ఏమన్నా ఉందా? రేపొద్దున్న అధికారంలోకి వచ్చిన తర్వాత 3 పార్టీలకు సమాన భాగస్వామ్యం ఏమన్నా అడుగుతారా? ఒక పవర్ షేరింగ్ లాంటిది ఏమన్నా ఆ ఉద్దేశం ఏమన్నా ఉందా? ఆ ఉద్దేశంతో మాట్లాడారా? మామూలు క్యాజువల్ గా మాట్లాడారు?
మీరు అట్లా అమాయకత్వం నుంచి బయటకు వచ్చేయండి, అంత సీన్ ఏం లేదు. బేసిక్గా ఆయన క్లియరు, చంద్రబాబు నాయుడు సీఎం కావాలి ఆయనకి. అదేదో వాళ్ళే చెప్తున్నారు కదా రాముడికి ఆంజనేయ స్వామి లాంటివాడని, ఆ టైప్లో ఫీల్ అవ్వాలి.
అవును. హ్మ్. హ్మ్.
తెలుగుదేశం వాళ్ళ దృష్టిలో రాముడు చంద్రబాబు,
హ్మ్.
ఇది జనసేన వాళ్ళ దృష్టిలో రాముడు ఈయన, అంతేగాని ఈయన ఆంజనేయుడు అని చెప్పి చూడట్లేదు వాళ్ళు.
హ్మ్. హ్మ్. అలాంటప్పుడు బాబు గారు ఉంటే సరిపోద్ది రాష్ట్రానికి, చంద్రబాబు సీఎం, మనకు 5 ఏళ్ళు ఈయనే పరిపాలించాలని చెప్తే సరిపోద్ది కదా. 3 పార్టీలు అవసరం, ముగ్గురు ఉండాలి, అందుకే కలిసామని ఎందుకు చెప్పడం?
చెప్తుంది అదే కదా, నాయకులు అవసరం చాలా మంది అని చెప్తున్నాడు ఆయన.
హ్మ్.
ఇప్పుడు ఆయన మాటలు ఏంటంటే ఎందుకు ఇట్లా పార్టీలు పెట్టుకున్నారు ఈ గొడవ అంతా లేకుండా ఉండటానికి, నాయకులు చాలా మంది కావాలే, మా అందరికీ నాయకుడు చంద్రబాబే అని చెప్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ప్రాక్టికల్గా అక్కడ తను నాయకుడిని తను ఎస్టాబ్లిష్ అవుతానని చెప్పట్లేదు.
అవును.
చంద్రబాబు నాయుడే నాయకుడు, 40 ఏళ్ళ నుంచి అనుభవం ఉన్నటువంటి ఆయన కాబట్టి ఆయనే కావాలని కోరుకుంటున్నానని చెప్తున్నాడు.
హ్మ్.
మిగతాది ఆయన ఏంటంటే సినిమాటిక్గా చాలా మాట్లాడుతూ ఉంటాడు.
అవును. హ్మ్.
ఆ సినిమాటిక్ మాటలు తప్పించి ప్రత్యేకించి రాష్ట్ర ప్రజలు ఆలోచించదగినటువంటి అంశం అయితే కాదు. ఇదివరకటి రోజుల్లో ఆయన మాట్లాడుతుంటే కొంత ఆలోచించే అంశం ఉంటుంది, ఒక సంక్లిష్టపరమైనటువంటి అంశాల మీద ఒక స్పష్టతతో కూడి
హ్మ్.